హాయ్ అండి, శ్రీనివాసం నుంచి నేను పార్థని. ఏంటి కలుపుతున్నాను అనుకుంటున్నారా? నిమ్మకాయ ఊరగాయ. ఏడాదంతా చక్కగా నిలవ ఉండే నిమ్మకాయ. మా చెల్లెలు కూతురు 16 ఫలాలు నోము తీర్చుకుంది. నాకైతే మస్కు మిలను, మా కోడలికి నిమ్మకాయలు ఇచ్చారు. వాళ్ళు 16 పళ్ళు ఇస్తారు నిమ్మ పళ్ళు. దాంతో ఇంకొక 4-5 ఎక్కువే వచ్చాయి. దాన్ని నేను ఊరగాయ కింద పెట్టుకున్నాను. ఎందుకంటే ఒకళ్ళు మనకి నోము ఇచ్చినప్పుడు ఆ దాన్ని మనం పాడు చేసుకోకూడదు. ఇంతకుముందు ఆల్రెడీ నేనైతే నిమ్మకాయ పెట్టాను, కానీ అంతా చేశాను, కానీ వీడియో తీశాను, నిమ్మకాయలది మాత్రం మిస్ అయిపోయింది. అప్పుడు నిమ్మకాయ లేకుండా ఊరగాయ చూపించడం ఏంటి అనుకున్నాను. మళ్ళీ తీద్దాంలే అనుకునే లోపల ఇగో మా చెల్లెలు ఇలా కూతురు నోవు నోర్చుకుంది. ఆ నిమ్మకాయలు అయితే సడన్గా వచ్చాయి. ఇప్పుడు 22 నిమ్మకాయల్ని మనం శుభ్రంగా కడిగి తుడిచి ఆరబోసుకోవాలి. ఆరబోసుకొని దాన్ని మనం 4 ముక్కల కింద కట్ చేసుకోవాలన్నమాట. ఊరగాయ పెట్టడానికి ఎక్కడ తడి ఉండకూడదండి. చక్కగా కడిగి ఆరబోసి పొడి బట్టతో తుడుచుకొని మనం కట్ చేయడానికి రెడీగా ఉండాలి. ఈ నిమ్మకాయ ఊరగాయ పెట్టిన వెంటనే ఒక వారం 10 రోజులు కొంచెం వగరుంటుంది, కానీ అది ఊరే కొద్దీ మంచి రుచి అండి. పెరుగన్నంలోకి చాలా బాగుంటుంది. మా వారికైతే పెరుగన్నంలోకి చాలా ఇష్టం ఈ నిమ్మకాయ. అన్నీ ఒకేలాగా నోము ఇచ్చేటప్పుడు ఒకేలాగా ఉండేటట్టు పళ్ళు ఇస్తారు. ఈ నిమ్మకాయలో విటమిన్ సి, యాంటీ ఆక్సిడెంట్లు మరియు ఇతర పోషకాలు కూడా అధికంగా ఉంటాయి. అలాగే రోగనిరోధక శక్తి పెంచడానికి, గుండె జబ్బుల అవకాశాన్ని తగ్గించడానికి, మూత్రపిండాల్లో రాళ్ళు నివారించడానికి, ఇనుము ఐరన్ శోషణకి కూడా ఇది సహాయపడుతుంది. ఆరోగ్యకరమైన చర్మాన్ని ప్రోత్సహిస్తుందండి. ఈ నిమ్మకాయలు ఎలా ఉంటాయంటే పుల్లగా, గుండ్రంగా, ప్రకాశవంతంగా పసుపు రంగులో ఉంటాయి. ఈ నిమ్మకాయలు వంటల్లో రుచిని పెంచడమే కాదండి, ఆరోగ్యానికి నిధి కూడా. దీని పుల్లని రుచి ఆహారాన్ని రుచికరంగా మార్చడంతో పాటు శరీరానికి అనేక పోషకాలు అందిస్తుంది. ఇప్పుడు ఈ నిమ్మకాయల్ని చక్కగా మనం 4 ముక్కల కింద కట్ చేసుకోవాలి. అందులో ఉన్న గింజ కూడా తీసేయండి. విటమిన్ సి ఎక్కువ ఉంటుంది, అలాగే మినరల్స్ కూడా సమృద్ధిగా ఉంటాయి. నిమ్మకాయ తీసుకోవడం వల్ల మన జీర్ణక్రియ ప్రక్రియ ఆరోగ్యంగా ఉంచుతుంది, రోగనిరోధక శక్తి పెరుగుతుంది. ఇప్పుడు ఈ ముక్కలన్నిటినీ కూడా మా కోడలైతే చక్కగా కట్ చేస్తుంది. చాకు సమంగా లేక చాలా ఇబ్బంది పడుతుంది ముక్కలు కట్ చేయడానికి, ఎందుకంటే జారిపోతాయి కట్ చేసేటప్పుడు. ఇలాగ ముక్కలన్నీ కట్ చేసుకొని అది ప్లేట్లో పక్కన పెట్టుకోండి. పక్కన పెట్టుకున్న తర్వాత నేనేంటంటే ఒక 6 నిమ్మకాయలు ఉంచాను. ఉంచి దాన్ని రసం పిండాను. రసం పిండిన తర్వాత ఆ తొక్కలను ఏం చేయొచ్చు అంటే మనం ఆ తొక్కలు, వెనిగరు, తర్వాత మనకి విమ్ లిక్విడ్ ఇలాంటివన్నీ కలిపి ఒక లిక్విడ్ తయారు చేసుకొని చక్కగా సింకు, అలాగే వాష్ బేసిన్లు, తర్వాత మనకి రాగి వస్తువులు, ఇతర వస్తువులు కడుక్కోవడానికి ఉపయోగించుకోవచ్చు. కానీ నేనేం చేస్తానంటే ఎప్పుడు రసం పిండేసిన తర్వాత వాటిని ముక్కల్లా కట్ చేసి మళ్ళీ ఆ నిమ్మకాయలోనే వేసేస్తాను అనమాట.
ఇప్పుడు 22 కాయల్లో మనం 6 కాయలు అయితే నేను రసం అయితే పిండాను. అలాగే 16 కాయలు అయితే నేను ముక్కలు కోసి పెట్టుకున్నాను అనమాట. ఇది 5 రోజులు కానీ 3 రోజులు కానీ చక్కగా ఊరాలండి. దీనికి ఈ ముక్కలన్నిటినీ డబ్బాలో వేసుకొని రసం అయితే చక్కగా బాగా వచ్చింది కాయలకి. ఆ రసం పిండుకొని ఉప్పు పసుపు తగినంత ఉప్పు అయితే చాలా పడుతుంది, ఎందుకంటే నిమ్మకాయలు పులుపు ఎక్కువ ఉన్నాయి. ఉప్పు కానీ సరిగా లేకపోతే ఒకలాంటి చలివాసన అయితే వచ్చేస్తుంది. అందుకే ఏంటంటే నిమ్మకాయకి ఉప్పు అయితే తగినంత ఉప్పే వేసుకోవాలి. రసం చూసుకోండి, మేము రసం చూసుకుంటూ ఉప్పు సరి చూసుకుంటూ ఒక చిన్న గ్లాసు, అంటే నేను వేసే చెంచా మీరు ఇక్కడ చూస్తారు ఉప్పు, అలాగ 10 చెంచాలు ఉప్పు పట్టింది. పక్కన మా గ్లాసు పెట్టాను చిన్న గ్లాసు, దాంతో వెయ్యమ్మా అంటే మా కోడలు మర్చిపోయి చెంచాతోనే వేసేసింది అన్నమాట. ముక్కలు కట్ చేయడానికి చాలా ఇబ్బంది పడింది, చాకు సమంగా లేక. ఈ నిమ్మకాయ నీరు ఏంటంటే మనకి శరీరాన్ని హైడ్రేట్గా ఉంచుతుందండి. అలాగే శరీరంలోని మురికిని బయటికి పంపడంలో సహాయపడుతుంది. పిల్లలు అందుకే చాలా ఇష్టపడతారు లెమన్ వాటర్ అంటే. మా మనవలైతే ఇష్టం వచ్చిన చక్కగా లెమన్ తర్వాత అందులో పంచదార కలుపుకొని తాగేస్తారు. ఇందులో తగినంత ఉప్పు, అలాగే ఒక చిన్న గ్లాస్ అయితే పట్టింది. అలా పసుపు వేసుకొని దాన్ని 3 రోజులు నైట్ అంటే 3 రోజులు ఈవేళ తరిగితే ఈవేళ రాత్రి, రేపు రాత్రి, ఎల్లుండి రాత్రి ఉంచుకోవాలి. లేదు 5 రోజులు రోజు ముక్క పొద్దుట సాయంత్రం పైనుంచి కింద నుంచి కలుపుకోవాలి, రసం అయితే వస్తుంది. అలాని మనం కలపకుండా ఉంచామనుకోండి ఉప్పు కానీ సరిపోతే చలివాసన వస్తుంది. అందుకు ఉప్పు మాత్రం కరెక్ట్గా కొంచెం మన నోటికి తగిలేటట్టే కలుపుకోవాలి. ఉదయం మనం ఖాళీ కడుపుతో గోరువెచ్చని నీటిలో నిమ్మకాయ రసం తేనె కలిపి తాగటం వల్ల మనకి బరువు తగ్గే ప్రక్రియ అయితే వేగంగా ఉంటుంది. నిమ్మకాయలో ఉండే విటమిన్ సి, యాంటీ ఆక్సిడెంట్లు మన చర్మాన్ని యవ్వనంగా ఉంచడానికైతే చూస్తాయి. చర్మం పైన ముడతలు కూడా తగ్గుతాయండి. నిమ్మరసం చేతిలో వేసుకొని కొంచెం తేనె వేసి మన మొహానికైతే దాన్ని వేసుకుంటే ప్యాక్ లాగా చక్కగా మన మొహం మెరుగవుతే వస్తుంది, మెరుస్తుంది అన్నమాట. ఇప్పుడు నేను తగినంత ఉప్పు పసుపు వేసి మూత పెట్టేసి చక్కగా ఎదురుగానే పెట్టుకుంటాను, ఎందుకంటే మర్చిపోతానేమో అనేసి టేబుల్ మీదే పెట్టుకుంటాను, కళ్ళకి ఎదురుగా కనిపించేటట్టు. రోజు పొద్దుట సాయంత్రం తీసి చూస్తూ ఉండాలి. ఇప్పుడు నేను అది పక్క నుంచి మెంతులు పౌడర్ అయితే చేసుకోవాలి కాబట్టి మెంతులు దోరగా వేయించి పౌడర్ కొట్టి ఉంచుకుంటాను. ఎందుకంటే మాగాయికి అలాగే మజ్జిగ పులుసులకి ఇలాగ మెంతి పొడి అవసరమైన ప్రతి వాటికి ఉండేటట్టు కొంచెం కొంచెం అయితే మన మిక్సీ గ్రైండర్ తిరగవు. అలా పక్కన పెట్టిన తర్వాత నేను ఆ రోజు ఏ రోజైతే మనం నిమ్మకాయ అంటే 3 రోజులు 3 రాత్రులు అయిన తర్వాత నిమ్మకాయని చక్కగా పిండేసి తొక్కలు ఒక ఎండ అయితే పెట్టుకుంటాను. ఎందుకంటే అందులో ఉన్న చేదు విరిగిపోతుంది. నిమ్మకాయ కొంచెం వగరు చేదు ఉంటుంది కదా, చేదు విరిగేసి మనకి ఆ ముక్క బాగుంటుంది ఊరిన తర్వాత. అలాగే రసం కూడా ఒక్కసారి ఎండ చూపించాలి. ఎండ చూపిస్తే ఏడాదంతా పాడవకుండా ఉంటుంది. ఇది మనకి జ్వరం వచ్చిన వాళ్ళకి పచ్చం కింద కూడా పాత నిమ్మకాయ వేస్తారు, బాలింతలకి వాళ్ళకి. తర్వాత ఒకటేంటంటే టిప్పు, నిమ్మకాయకి ఆఖరిలో వేడి వేడి నూనెలో ఇంగు వేసి ఒక్కసారి పోసేస్తే మనం దానిలో ఉన్న మనకి జలుబు అవన్నీ కొట్టేస్తుంది అన్నమాట. ఇప్పుడు ముక్కలన్నీ ఎండబెట్టాను చూడండి ఎండలో. అలాగే రసం కూడా చక్కగా ఎండబెట్టుకొని పొద్దుటి నుంచి సాయంత్రం చూసారా అంత ఎండ కాసింది, ఎలా ఉందో చూడండి. పచ్చటి ముక్కలల్లా అలా వాడిపోయాయి, మనుషులు వాడిపోయినట్టే ముక్కలు కూడా అలా వాడిపోయాయి. ఇప్పుడు నేను నిమ్మకాయకి నువ్వుల నూనె వాడతాను, ఏఎస్ బ్రాండ్ పప్పు నూనె వాడతానండి. ఒక గిన్నెలోకి కొంచెం నూనె అయితే తీసుకున్నాను. ముందు కలపడానికి నూనె తీసుకోవాలి, ఆఖరిలో వేడివేడి నూనె పోయాలన్నమాట. ముందే నూనె పోసేస్తే వేడివేడిగా కారం అందులో ఉండి మనకి ఉంటుంది కాబట్టి నలుపు వచ్చేస్తుంది. ఏడాదంతా ఎర్రగా ఉండాలి కాబట్టి ముందు ఈ ఇంగువ నూనె కాచుకొని ఇంగువ అది చల్లారిన తర్వాత మనం ఆవకాయ ముందు నిమ్మకాయ కలుపుకోవాలి. ఇప్పుడు ఈ ముక్కలు అవన్నీ దగ్గర పెట్టుకొని కూర్చున్నాను. ఒక గ్లాసు కారం అంటే నాకు ఒక గ్లాసు మీద అర గ్లాసు ఎక్కువే పట్టింది. అలాగే మెంతి పొడి ఆడుకున్నాం కదా, ఆ మెంతి పొడి. ఇప్పుడు ఈ నిమ్మకాయలు ఇవన్నీ కూడా కలపడానికి రెడీగా అయితే పెట్టుకున్నాను. ఇంగువ నూనె వేసింది చల్లారాలి. ముందు కొంచెం గోరువెచ్చగా ఉంటుండగా మరీ వేడి మీద వేస్తే ఇంగువ మాడిపోయి ఊరగాయకి టేస్ట్ పోతుంది. అందుకు కొంచెం ముట్టుకుంటే గోరువెచ్చగా తగలాలి చేతిలో. అప్పుడు ఆ ఇంగువ వేసామనుకోండి, బాగా కలిపితే ఇంగువ నూనె ఏర్పడుతుంది చక్కగా. దాన్ని పచ్చడిలో ఇప్పుడు ఇలా నూనె కలిపిన తర్వాత ఆఖరిలో వేడి వేడి మరుగుతున్న నూనె అయితే పైనుంచి పోసేస్తాను. ఇప్పుడు రెడీగా నేను గిన్నె పెట్టుకొని ఈ ముక్కలు వాడిన ముక్కలన్నీ ఎండలో పెట్టాం కదా, అవన్నీ అందులో వేసుకోవాలి. అందులో వేసుకొని చక్కగా ఊట కూడా ఉంది కదా నిమ్మకాయ రసం, అది కూడా పిక్కలు అన్నీ తీసేసి వడగొట్టేసుకోవాలండి. పిక్కలు అవన్నీ వస్తే మళ్ళీ నోటికి తగులుతాయి. అందుకు ఈ ముక్కలన్నిటిలో ఆ వడకొట్టే జల్లెడ పెట్టుకొని ఆ రసాన్నంతా కూడా చక్కగా ముక్కలన్నిటి మీద పోసుకుంటూ వడగొట్టుకోవాలి. అందులో ఉన్న ఆ పిప్పి అంతా కూడా వచ్చేస్తుంది, గింజలు కూడా తేలిపోతాయి. ఇప్పుడు చేత్తో చక్కగా ఈ ముక్కలు ఈ ఊట అన్నీ కలిసేటట్టు చక్కగా కలుపుకోవాలి. నిమ్మకాయ ఇది ఏడాదంతా నిలవ ఉంటుంది కాబట్టి మన చేతులు శుభ్రంగా ఉండాలి. ఈ నిమ్మకాయకి వాడే పాత్రలు కానీ గ్లాసు ఏది వాడతామో అవన్నీ కూడా శుభ్రంగా కడిగి ఎండబెట్టుకోవాలి. నేను చేతులు కూడా గ్యాస్ వెలిగించి గ్యాస్ మీద ఒకసారి అలాగా పైన వేడి చూపించుకుంటాను. ఎందుకంటే చేతికి గాజులు ఉంగరం ఇవన్నీ ఉంటాయి, అవి ఏమైనా తడి ఉంటుందేమో పాడైపోతుంది. ఎందుకంటే ఇప్పుడు నూనె నువ్వుల నూనె 400, కారం కూడా 300 పైన ఉంది. అలా కష్టపడి మనం కొనుక్కున్న సామాను కాబట్టి ఏడాదంతా నిలవ ఉండాలి. అందుకు మనం ఏంటంటే చాలా జాగ్రత్తగా ఊరగాయలు అయితే పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ నిమ్మకాయ ముక్కలు అలాగే ఆ రసం అన్నీ చక్కగా కలవాలి. కలిపిన తర్వాత నేను ఒక గ్లాసు నర ఇంకొక నర వేసానండి. ఆ వేడి కొంచెం గోరువెచ్చటి నూనెలో వేసాను.
వేసిన తర్వాత దాంట్లోకి మెంతిపొడి ఉన్నది కదా, ఆ మెంతిపొడి 1.5 చెంచా పూర్తిగా పడింది. ఇదంతా బాగా కలుపుకొని దాన్ని ఏంటంటే ఆ ముక్కల్లో అయితే వేసుకోవాలన్నమాట. ఈ ముక్కల్లో వేసి మెంతిపొడి కూడా వేసుకుని మనం రుచి చూసుకోండి, మెంతి వాసన తగులుతోందా లేదా అన్నది. ఇంకొక అర గ్లాసు మిస్ అయింది. నేనేంటంటే మధ్య మధ్యలో ఆపుతూ ఉంటాను కదా, అది ఆన్ చేసానేమో అనుకొని పని చేసేస్తూ ఉంటాను. తర్వాత ఐడియా వస్తుంది, అయ్యో ఆన్ చేయలేదే అని. ఏంటంటే ఈ వయసులో ఇలాగనేసరికి కొన్ని మరుపులు వస్తాయి కదండి. చూసారా, 3 మ్యాంగోస్ కారం వాడాం కాబట్టి ఎర్రగా ఉంది నిమ్మకాయ అయితే. ఇప్పుడు పూర్తిగా అయితే నాకు ఒక గ్లాసు అంటే ఒక టేబుల్ స్పూన్ పూర్తిగా నిండా పట్టుకోవాలి. అలా అని ఎక్కువ వేసామనుకోండి అసలు నిమ్మకాయ ముక్కే చేదు, అది ఇంకా ఈ చేదు కూడా కలిసిందంటే మనకి ఊరడానికి టైం పడుతుంది. అందుకు ఒక స్పూన్ పూర్తిగా వేసుకోండి. వేసుకున్న తర్వాత ఇదంతా పైనుంచి కింద నుంచి కలిపేసుకోవాలి. ఇప్పుడు మనకి నిమ్మకాయ అయితే రెడీ అయిపోయిందండి. ఇలా ఎర్రని నిమ్మకాయ ఏడాదంతా చక్కగా ఉంటుంది. ఇప్పుడు ఏంటంటే అందరూ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటున్నారు కారం ఎరుపు తగ్గకుండా. ఇప్పుడు ఇలా దాన్ని నేనేం చేశానంటే డబ్బాకు ముందు ఎత్తేసి తర్వాత మళ్ళీ నువ్వుల నూనె వేడి చేసి అప్పుడు వేడివేడి నూనెని అందు మీద పోసాను. ఆ నూనె మరగపెట్టింది క్లిప్పింగ్ అయితే మిస్ అయింది. తర్వాత మీకు ఆ దాంట్లో వేయడం అయితే మీకు చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఇలా ముందు డబ్బాలోకి తీసి అవన్నీ కిందనున్న సామాన్ అంతా సర్దుకొని అప్పుడు మీకు వేడివేడి నూనె పోసుకున్నాను. నచ్చిందా? నిమ్మకాయ నచ్చితే ఒక లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ని ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. ఇలాంటి నిమ్మకాయ చేసి పెట్టుకుంటే పెరుగన్నాలకి చాలా బాగుంటుంది. పిల్లల స్కూళ్ళకి, పెద్దవాళ్ళ ఆఫీసులకి వెళ్ళేటప్పుడు మజ్జిగానంలో ఒక నిమ్మ ముక్క వేసుకుంటే హాయిగా తినడానికి బాగుంటుంది. నిమ్మకాయ అయితే ఎయిర్టైట్ డబ్బాలో పెట్టుకుంటే ఏడాదంతా ఉంటుంది. ఇదిగో వేడివేడి నూనె నేను ఇందులో పోసానండి. అదిగో అలా కలర్ వస్తుందన్నమాట. ఆ పోయడం క్లిప్పింగ్ అయితే మిస్ అయిపోతుంది. ఏదో ఒక పొరపాటు చెయ్యాలిగా. మరొక కొత్త రెసిపీతో మళ్ళీ మీ ముందుకు నేను రావడానికి ప్రయత్నం చేస్తాను. నిమ్మకాయ ఎర్రగా ఊరి చాలా బాగుంది తినడానికి. కలుపుకొని తినడం బాగానే తింటాం, అలాగే కడుపు మంటలు ఉంటాయి కదా, ఎండాకాలం ఎక్కువ తినకూడదు. ఉంటానండి, మీ పార్థ.